హాయ్, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP. ఎలా ఉన్నారు? ఓకే, మరొక కొటేషన్. సంతృప్తి లేని మానవుడు ఎన్ని ఉన్నా అతను సంతృప్తి చెందడు. సంతృప్తి లేని మనిషి ఎన్ని ఉన్నా సంతృప్తి చెందడు. ఓకేనా డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి. సంతృప్తి అనేది జీవితంలో చాలా అవసరం. ఈ చిన్న వస్తువుతో సంతృప్తి చెందొచ్చు. సపోజ్ ఒక చిన్న సైకిల్తో, సైకిల్ సైకిలే ఉందనుకోండి, సైకిల్తో సంతృప్తి చెందొచ్చు. బైక్ లేదని నువ్వు బాధపడవాకు. బైకు సంపాదించడానికి, బైకు కొనటానికి నీ ఆర్థిక స్తోమత సపోర్ట్ చేయనప్పుడు నువ్వు సంతృప్తి చెందాల్సిందే సైకిల్తో. ఒకవేళ నీకు బైక్ ఉందనుకో, కారు లేదని బాధపడొద్దు, బైక్తో సంతృప్తి చెందు. ఒకవేళ కారుండి నాకు ఏరోప్లేన్ లేదు, నాకు ఒక ఫ్లైట్ లేదు, చార్టెడ్ ఫ్లైట్ లేదని నువ్వు బాధపడొద్దు, నువ్వు కారుతో సంతృప్తి చెందు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, నీకు ఉన్న దాంట్లో సంతృప్తి చెందితే హ్యాపీగా ఉంటావు. లేని దాని గురించి నువ్వు అసంతృప్తి చెందొద్దు. సంతృప్తి లేని మానవుడు ఎన్ని ఉన్నా కానీ అతను సంతృప్తి చెందడు. డియర్ ఫ్రెండ్, గుర్తుపెట్టుకో, సంతృప్తి అనేది చాలా అవసరం. మనకున్న దాంట్లోనే మనం సంతృప్తి చెందాలా. అది లేదు ఇది లేదు అనుకుంటే నువ్వు మానసికంగా నువ్వు చాలా దెబ్బతింటావు. సో నువ్వు అనీజీగా ఫీల్ అవుతావు. ఎన్నున్నా కానీ నీకు వ్యర్థంగా ఉంటుంది. నీకు ఎన్నున్నా కానీ నువ్వు ఏ ఏముంది నా దగ్గర జీరో అనుకుంటావు. డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకో, నీకున్న దాంట్లో నువ్వు సంతృప్తి పడు. ఓకేనా? సంతృప్తి మీద లేని మనిషి, సంతృప్తి లేని మానవుడు ఎన్ని ఉన్నా కానీ అతను సంతృప్తి చెందడు. మనకున్న దాంట్లో మనం సంతృప్తి చెందాలి. ఓకే, అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. మీ JP.